శ్రీను ఆద్య ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే శౌర్య బైక్లో అక్కడికి వచ్చి, ఆద్య నన్ను నమ్ము ఆద్య, ఆ అస్మిత నన్ను ఇలా ఇరికిస్తోంది ఆద్య, మళ్ళీ దాని కుట్రకి నేను బలైపోతాను, నాకు ఏ పాపం తెలియదు ఆద్య, నువ్వు కూడా నమ్మకపోతే నేను ఏమైపోవాలి ఆద్య అని శౌర్య బతిమిలాడుతూ ఉంటాడు. ఆ అస్మిత కుట్ర చేస్తోంది నిజమే శౌర్య, మేము కూడా నమ్ముతాము, కానీ మేము నమ్మితే ఏం లాభం? ఒక్కరోజు ఆగితే ఆ తర్వాత రోజే పెళ్ళి. ఈ ఒక్క రోజులో మనం ఏం చేయగలము? అక్కడ రామలక్ష్మితో పాటే మా పెద్దమ్మ కూడా నమ్మటం లేదు. మీ పెళ్ళిని ఎలాగైనా సరే ఆపి తీరాలని మా పెద్దమ్మ కూడా చాలా చాలా ట్రై చేస్తుంది. ఇప్పుడు నేనేం చేయగలను చెప్పు, ఏం చేయాలన్నా కూడా ఈ ఒక్క రోజులోనే మనం చేయాలి అని దాని గురించి ఆలోచించాలి అని ఆద్య చెప్తుంది. కానీ ఈ ఒక్క రోజులో మనం ఏం చేయగలం ఆద్య, అదంతా కష్టం కదా, ఏం చేయాలనుకున్నా అని శ్రీను అంటాడు. ఈ ఒక్క రోజులోనే చేయాలి, ఆలోచించాలి అని ఆద్య చెప్తుంది. మరి ఏం చేయాలో ఆలోచిద్దాం అని ముగ్గురు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే శౌర్య, నాకు ఒక ఐడియా వచ్చింది, కానీ ఇది అమలు చేయటం చాలా కష్టం, ఇందులో ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా నా ప్రాణాలే పోయే ప్రమాదం ఉంది అని శౌర్య చెప్తాడు. అవునా, నీ ప్రాణాలకు తెగించి ఆ ప్లాన్ చేస్తాను, అమలు చేస్తానంటున్నావు, ఇంతకీ ఏంటా ప్లాన్ అని శ్రీను ఆద్య అడుగుతూ ఉంటారు. అప్పుడే శౌర్య ఏదో ఒక ప్లాన్ చెప్తాడు. శ్రీను చాలా సంతోషంగా, చూడు శౌర్య, నీ ప్రాణాలకు తెగించి నీ ప్రేమని గెలిపించుకుంటానంటున్నావు, ఇది చాలా మంచి పని, కానీ ఎలాంటి చిన్న పొరపాటు కూడా జరగకుండా నువ్వు నీ ప్రేమని గెలిపించుకోవాలి. నీ ప్లాన్ అయితే సూపర్గా ఉంది, కానీ ప్రాణాలు పోకుండా మాత్రం చాలా జాగ్రత్తగా ఈ ప్లాన్ని అమలు చేయాలి. సూపర్ శౌర్య నువ్వు అని శౌర్య భుజంపై భుజం తడుతూ చెప్తూ ఉంటాడు.